రైతు సోదరులందరికీ నమస్కారం. మాది పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం, రెంటచింతల మండలం, తుమ్మూరుకోట గ్రామం. నా పేరు నల్లమడుగు అనిల్ చౌదరి. సంవత్సరం తేజ రకం ఏమి వేద్దాము అని ఆలోచిస్తుంటే ఇక్కడ కర్షక్ సీడ్స్ లో పనిచేసే ఒక కుర్రోళ్ళు మాది ఒక వెరైటీ ఒక ఎకరం వేయన్నా అని అన్నాడు. 4 ఎకరాల్లో ఒక ఎకరం కర్షక్ సీడ్స్ వారి సూపర్ రక్ష వేసాను. అయితే వేసేటప్పుడు కొంచెం భయపడ్డాను, కొత్త వెరైటీ ఎలా ఉంటుంది ఏంటి అది ఇది. గత 2-3 సంవత్సరాల నుంచి చూస్తుంటే నల్లి వల్ల, పోతే బొబ్బరి వల్ల, జెమినీ వైరస్ వల్ల కొంచెం రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ సంవత్సరం మరి కొత్త వెరైటీ ఎలా తట్టుకుంటుందో ఏందో అనుకున్నాను. విత్తనం కొంచెం ఏదైనా చెప్పదలుచుకున్న విత్తనం ఇది. వేసేటప్పుడు చెట్లు మామూలు వెదర్ తట్టుకొని, మనం వేసే టైంలో వెదర్ తట్టుకొని చెట్లు పచ్చబట్టం కానీ, ఆ తర్వాత క్రమక్రమంగా మామూలుగా బొబ్బరి జెమినీ వైరస్ తట్టుకుంటాం కానీ, ఇప్పుడు ఫైనల్లో ఈ ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చే టైంలో ఇప్పుడు మనం పూతలో నల్లి అంటాం చూడు, ఆ నల్లి అనేది ఫ్లవరింగ్ లో కానొస్తుంది. ఇప్పుడు ఎక్కడైనా చూడండి, ఈ పూతలో కానీ ఎక్కడ కూడా ఒక నల్లి అనేది లేదు. అయితే ఈ విత్తనానికి స్పెషల్ ఏందయ్యా అంటే నేను అనేది మామూలుగా వస్తది నల్లి 1 2 3 కాంచే రూపంలో మనం ఒకసారి మందు కొట్టామంటే ఇంక మళ్ళీ ఒక 15 రోజులు 20 రోజుల దాకా మనం దీనికి మందు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు పక్కన ఈ వెరైటీ కాకుండా ఇంకొక 2 ఎకరాల ఏరియా వెరైటీ కూడా వేసాను. దాంతో పోల్చుకుంటే ఇది సూపర్. సేమ్ అవే మందులు, సేమ్ అవే, అదే నేనే కొట్టేది, నేనే చేసేది, నేను తెచ్చిన మందులు అన్ని దీనికి దానికి కొట్టేది. కానీ ఇప్పుడు దీంట్లో ఉన్న వెరైటీ ఏంటంటే ఇంక నీకు స్టెప్పులు బై స్టెప్పులు కాయటం దీని లక్ష్యం. ఇది పండుగాయ సైజు ఎలా ఉందో ఫస్ట్ కోసింది, రెండోసారి కోసిన పచ్చికాయ సైజు కూడా అలానే ఉంది. ఇప్పుడు నేను ఇది వేయటమే కొంచెం వెనక సిక్కేసాను. ఇప్పుడు అయితే మామూలుగా కొంతమంది ఏమంటారంటే ఫస్ట్ ముదురుకాయ బాగా సైజు ఉంటుంది, తర్వాత పడే కాయ సైజు ఉండదు అంటారు. కానీ నాకు ఈ వెరైటీలో నచ్చింది ఏంటంటే ఫస్ట్ కాయ అలానే ఉంది, రెండో స్టెప్ అలానే ఉంది, ఇప్పుడు మరి మూడో స్టెప్ ఫ్లవరింగ్ ఉంది, మూడో స్టెప్ కాయ కూడా అలానే ఉంది కుడియాడంగా. 3 స్టెప్పుల నుంచి కూడా ఫస్ట్ ఎలా ఉందో కాయ సైజు అలానే ఉంది. తేజాలో ఇంకోటి చెప్పకుంది ఏంటంటే ఈ వెరైటీ సైజ్ బాగుంది. తేజాలు మనకి రైతులకి రేపు అందరూ ఒకేసారి కోత కూలీలు ఇబ్బంది లేకుండా తేజాలు కోయాలంటే ఆ రోజులు అందరూ ఇబ్బంది పడతారు. కానీ ఈ వెరైటీ ఏంటంటే ఈ తేజ ఈ వెరైటీ మనకి మామూలు నాటు రకం టైప్ లో కొద్దిగా కుడియాడంగానే మనకి కూలీల సంఖ్య కూడా దీనికి తేజ లాగా పడతారు. కొంచెం ఉన్న తేజాలు ఇది బెస్ట్. మామూలు తేజ 12 మంది పడితే దీనికి 8 మంది 9 మంది దీనికి కింటా కోయగలుగుతారు. ఈ మామూలుగా మీరు చూడదలుచుకుంటే చూడండి, మామూలుగా ఫస్ట్ కోత కాయలు ఏ విధంగా పడ్డాయో చూడండి. ఫస్ట్ ఎప్పుడు రంగు కానీ సైజు కానీ వేసుకోదగ్గ విత్తనం. ప్రతి రైతు గర్వంగా నమ్మకంగా వేసుకోదగ్గ విత్తనం. కింద నుంచి పై వరకు కాయ అదే సైజు. ఫస్ట్ ఈ పండిన కాయలు ఎలా ఉన్నాయో రెండో స్టెప్ పచ్చికాయ కూడా సేమ్ అదే సైజు. రైతుకి రక్ష, సూపర్ రక్ష అంటే మనం 4 ఎకరాల నుంచి 10 ఎకరాల దాకా వేస్తాం ప్రతి రైతు. పెద్ద రైతు అయినా సరే దీన్ని ఒక ఎకరం వేసినాక ఒక ఏడాది చూసినాక 4 ఎకరాలు తక్కువ వేయలేరు ఇది. ఎందుకంటే ఈ వెరైటీ ఇప్పుడు మనకున్న ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే నల్లికి తట్టుకోవాలన్నా, తెగులు తట్టుకోవాలన్నా, జెమినీ వైరస్ తట్టుకోవాలన్నా మనకి ఈ విత్తనం దమ్మున్న విత్తనం సూపర్ రక్ష. నేను ప్రజెంట్ ఈ సంవత్సరం దీన్ని భయపడుతూ ఒక ఎకరం వేసాను. ఈ సంవత్సరం ముందు 3 ఎకరాలకి దీన్ని ఆర్డర్ ఇద్దామని ఆలోచిస్తాను. రైతుకి మనకు కావాల్సింది ఏంటంటే అంటే మనకు మంచి దిగుబడి, లాభకరమైన విత్తనం. మన రైతుకు కావాల్సిన క్వాలిటీలన్నీ ఈ విత్తనంలో ఉన్నాయి. ఆ విత్తనం పేరే సూపర్ రక్ష. ఒక ఎకరం వేసి చూడండి.